చూసారా ఇదంతా? ఈవేళ నేను శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానం, కొవ్వూరు, కాకినాడ రూరల్ మండలం ఈ ప్రాంతానికి వచ్చాను. వారాహి అమ్మవారి దేవస్థానంలో ఒకసారి దర్శించుకుందామని. వారాహి అనే పేరు ఎక్కువగా ఈ మధ్య తరచూ, ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారి వాహనం పేరు అనుకుంటాను, దానివల్ల ఈ పేరు బాగా ప్రాచుర్యం పొంది వినడం జరుగుతుంది. అయితే ఆ పేరుతో అమ్మవారి గుడి ఉన్నట్టు కూడా నాకు అంటే ఇప్పుడు ఈ మధ్య తెలిసింది. సరే చూద్దామని వచ్చాను. అంతా కూడా ఎలా ఉంది ఇక్కడ ఏంటో చూద్దాం ఇదంతాను. ఇక్కడ వారాహి అమ్మవారి దేవస్థానం అని చెప్పి ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా జరుగుతుందట. చూడండి ఇదంతా కూడా ఎలా ఉంది. మరి ఇక్కడ ప్రసాద వితరణ ఏదో ఉంటుందేమో, ఇలా ఉంది. ప్రతిరోజు ఉదయం ఉంటుంది, మళ్ళీ ఒంటి గంటకు మూసేస్తారు అనుకుంటాను. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేసే ఆ టైం సమయం కోసం వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇగో జనాలంతా కూడా క్యూ కట్టి ఉన్నారు ఇక్కడ. అలా ఉంది ఇదంతా కూడా. ఈ లోపలంతా వారాహి అమ్మవారు. ఇక్కడ ఈ పక్కన నిత్యాన్నదానం కూడా జరుగుతూ ఉంటుందేమో. ఇదంతా కూడా ఇలా ఉంది. లోనంతా కూడా అలాగా గుడి తలుపు మూసి తాళం వేసినట్టున్నారు, ఇంకా తీయలేదు.
వచ్చి ఇలా వచ్చి ఇలాగా రావాలి. ఇక్కడ అందరూ సమయం నాలుగు అయ్యింది. నాలుగు అయ్యేసరికి జనాలందరూ కూడా ఇలా ఉన్నారు. మొత్తం అంతా కూడా నాలుగు గంటలకి ఈ పూజా కార్యక్రమం సాయంత్రం మొదలవుతుందట. ఉదయం మరి ఎనిమిది గంటలకు మొదలవుతుందో ఏంటో. ఇప్పుడే హారతి ఇచ్చారు. ఇలా ఇక్కడ మనం కొన్న కొబ్బరికాయలు ఇక్కడ కొడుతున్నారు. కొట్టి ఇలా జనాలంతా కూడా లైన్లో నిలబడ్డారు. శ్రీ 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 వారాహి అమ్మవారి పీఠం అట, కొవ్వూరు, కాకినాడ రూరల్. దర్శనానికి ఎటువంటి టిక్ టికెట్స్ లేవు, అంటే ఫ్రీ దర్శనమే, ఉచితం దర్శనం అనేది ఉచితం. ఇక్కడ ధూపం ఏదో వేస్తారు. ఇప్పుడే హారతి ఇచ్చారు ఇచ్చారు ధూపం వేస్తున్నారు. ఇలా అనేక మంది జనాలు ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కోరికలు తీరుతాయి అని చెప్పేసి, అలాగే సంతానం లేమి ఆది ఆది కూడా తీరుతుందని చెప్తున్నారు అమ్మవారు. ఇగో అమ్మవారి యొక్క దర్శనం అందరం కూడా చక్కగా చేసుకోండి. ఇగో ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నారు వీళ్ళంతా కూడా. ఇక్కడ పూజారి కూడా ఒక స్త్రీ అమ్మవారు, వారాహి అమ్మవారు ఎలాగో ఇక్కడ ఒక స్త్రీ ఈ దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా వారి యొక్క నమ్మకాన్ని చెప్తున్నారు. అమ్మవారిని దర్శించడం వల్ల వారి కోరికలు ఎన్నో నెరవేరాయని చెప్పేసి, అలాగే వారి యొక్క అనేకమైన ఆ సమస్యలకు పరిష్కారం కూడా అమ్మవారిని దర్శించడం వల్ల జరిగిందని చెప్తున్నారు. మరి మీ అందరికీ కూడా అమ్మవారి దర్శనం
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అందరికీ కూడా కలగాలని నేను చెప్పేసి నేను చేస్తున్నాను.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అమ్మ, మీరు ఏమన్నా అమ్మవారి గురించి రెండు మాటలు ఏమన్నా చెప్తారా?
జై వారాహి.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
విజయవాడ నుంచి వచ్చాను.
విజయవాడ నుంచి వచ్చారు. ఈ అమ్మవారి దర్శనం కోసం వచ్చారా?
వచ్చానండి.
అంటే అమ్మవారి గురించి మీరు ఏమన్నా అంతకుముందు ఏమైనా తెలుసమ్మా?
వచ్చానండి.
అంటే వచ్చా ఏం తెలుసుకున్నారు అంటే అమ్మవారికి దగ్గరికి వచ్చాక
అంతే వచ్చామండి. వచ్చాక పర్వాలేదండి, బాగానే కలిసి వచ్చింది.
మీకు ఎంత
నాకు ఇక్కడ మెడనరాలు అరిగిపోయినాయండి. ఈ అరిగిపోతే దండం పెట్టుకుని వెళ్ళాను, తగ్గిపోయిందండి.
తగ్గిందండి.
అప్పటి నుంచి కంటిన్యూగా వస్తానండి.
ఓకేనమ్మా, ఓకే అమ్మా, సంతోషం. ఓ నమస్తే అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
నమస్తే అండి. మేము కాండ్రకోట నుంచి వచ్చామండి.
మీరు కాండ్రకోట అంటే ఎక్కడండి, ఏ జిల్లా?
అవునండి. అక్కడ తూర్పుగోదావరి జిల్లా, అది కాకినాడ జిల్లా అండి ప్రస్తుతం.
ఓకే ఓకే,
పెద్దాపురం మండలం, కాకినాడ కాండ్రకోట నూకాలమ్మ ఫేమస్ అండి అక్కడ.
ఓకేనండి.
అక్కడి నుంచి మా వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తే మేము వద్దారని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ టైం వచ్చామండి.
ఓకే. అంటే అమ్మవారి మహిమలు మీకు ఏమన్నా కనిపించాయండి ఏదన్నా? అంటే
అంటే అమ్మవారు మహిమలు బాగున్నాయని చెప్పేసి మా వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి మేము దేవుడి అమ్మవారి దగ్గరికి వచ్చాం.
మీరు కూడా వచ్చారు. ఓకేనండి, సంతోషం అండి. అయితే సంతోషం. ఇగో
తడబడతాను గౌరవం. అమ్మవారిని వీడియో తీయండి అమ్మవారు.
ఇగో అమ్మవారు, అమ్మవారు ఇగో ఇలా ఉన్నారు అమ్మవారు. అమ్మవారిని అందరూ కూడా దర్శించుకోండి. ఇంకా మీకు వీలైతే స్వయంగా కొవ్వూరు వచ్చి ఇక్కడ దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడ అందరూ చెప్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల వారి యొక్క సమస్యలు తీరాయని, వారి యొక్క కోరిన కోరికలు నెరవేరని అంటారు. కాబట్టి మీరందరూ కూడా తప్పక దర్శించుకోండి. అమ్మ నమస్తే అమ్మ. ఇక పూజ మీరు మీరే చేస్తుంటారమ్మా?
నమస్తే.
ఇక్కడ పూజ కార్యక్రమాలను నిర్వహిస్తుంటారా మీరేనే?
అవునండి, నిర్వహిస్తాం.
చాలా సంతోషం అమ్మ. ఎందుకంటే ఎక్కడైనా దేవాలయంలో మామూలుగా పురుషులు చేయడమే నేను ఎక్కువ చూశాను.
అవునండి.
మీరు ఒక స్త్రీగా ఉండి అమ్మవారిని, స్త్రీ ఆమె కూడా శక్తి స్వరూపిణి, ఆమెను పూజిస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంటుందమ్మా అలా పూజ నిర్వహించేటప్పుడు?
మాకైతే మేము రెండు సంవత్సరాలు అవుతుందండి ఈ అమ్మవారిని శంకుస్థాపన చేసి, ప్రతిష్ఠ చేసి అలా ఓన్గా చేసుకున్నామండి అంతా కూడాను. ఆ అమ్మవారు మాకు అనుగ్రహం, అంత ఓపిక ఇవన్నీ కూడా ఆవిడ ఇచ్చిందండి. మాకు అమ్మవారి పూజా విధానం కానించి ఆవిడే మొత్తం పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఆవిడే చేయించిందండి మాకు.
మీకేమీ తెలియకపోయినా మీ చేత ఆమె చేయించుకున్నారు.
మాకు చేయించిందండి. ఆవిడ అనుగ్రహం మాకు ఇంక జీవితాంతం కూడా ఆవిడ కాళ్ళ దగ్గర రుణపడి ఉంటామండి.
ఓకే. ఓకే.
ఆవిడ సేవలోనే ఉంటామమ్మా.
ఇక్కడ భక్తులు, ఓకేనా, ఇక్కడ వచ్చిన భక్తులు ఏమన్నా అంటూ చెప్తూ ఉంటారమ్మా మీకు ఏ విషయం అన్నా అంటే అమ్మవారి గురించి?
చెప్తారండి. ఇక్కడ అమ్మవారు వెంటనే శీఘ్రంగా కోరుకున్న కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయని చెప్తారు. అయితే వెంటనే వాళ్ళు ఏదైనా అనుకుని మొక్కుకుని వాళ్ళు వాళ్ళు అనుకునే ముడుపులు అయినా కానుకలైనా కానీ వెంటనే అమ్మవారికి తీరుస్తారండి.
ఓకేనమ్మా, చాలా సంతోషం తల్లి. నమస్తే అమ్మా. నమస్తే.